జై శ్రీమన్నారాయణ. మనము శ్రీ మహాకవి పోతనామాత్య ప్రణీత శ్రీ మహాభాగవతమును పారాయణం చేస్తున్నాము. చతుర్థ స్కందంలో ఉన్నాము. ఈరోజు శివుడు వీరభద్రునిచే దక్షయజ్ఞాన్ని ధ్వంసం చేయుట. ఓం మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే పరమానంద మాధవం. ఆదిదేవుడు మహోగ్ర స్వభావం కలవాడు, నీలకంఠుడు, గజాసుర సంవారైన ఈశ్వరుడు సతీదేవి వృత్తాంతాన్ని విన్న క్షణమే పట్టరాని కోపంతో పెదవులను బిగించి వికట అట్టహాసం చేశాడు. మదించిన సింహంలాగా గర్జించాడు, భయంకరంగా నవ్వాడు. మెరుపు తీగలాగా అగ్ని జ్వాలామాలికల వలె పైకి లేచిన జటాజూటం నుంచి ఒక జడను పెరికి భూచక్రపు నడిమితలాన విసిరికొట్టాడు. ఇలా పెరికివేసిన ఈశ్వరుని జడ నుండి, ఈశ్వరుడు పీకి విసిరిన జడ నుండి ఆకాశాన్ని తాకి ఒక నీలదేహం ఆవిర్భవించింది. ఆ మహాశరీరపు చివర భగభగ మండుతున్న మంటలు నలుదిక్కులకు రేగి విరబోసుకున్న వెంట్రుకలు అయ్యాయి. దిగ్గజాల తొండాల వంటి చేతులు వెనవేలు ఉద్భవించి ఆయుధాలతో వెలిగిపోతున్నాయి. మూడు కళ్ళతో ఆ మూర్తి లోకాలను చూసే కాంతులు లోకుల కళ్ళకు చూడరానివిగా ఉన్నాయి. రంపాల వంటి కఠినమైన కోరలతో పుర్రెల దండలు, ఎముకల దండలు, వనమాలికలు కలిసి కంఠసీమలో అలరారుతూ ఉండగా లోక భయంకరుడైన వీరభద్రుడు రుద్రుని ప్రతిబింబంలాగా ఉద్భవించాడు. శత్రు సంవార స్వరూపుడైన వీరభద్రుడు తన 1000 చేతులను మోడ్చి వినయ వినమ్రుడై, స్వామి, నేనేం చెయ్యాలి, ఆజ్ఞాపించమని అడగగా శివుడిలా అన్నాడు. గొప్ప బాహుబలం గల రణకోవిద, నా భటులైన ప్రమద గణాలన్నింటికీ నీవే సేనా నాయకుడవై వెళ్ళు. వెళ్ళి దక్షయజ్ఞాన్ని ధ్వంసం చేసి దక్షుణ్ణి సంవరించు. బ్రహ్మణ తేజం జయించరానిదని సందేహించవద్దు. నా అంశతో పుట్టిన నీకు అసాధ్యమనేది లేదు అని కోపోద్రిక్తమైన చిత్తంతో వీరభద్రుణ్ణి ఈశ్వరుడు ఆజ్ఞాపించాడు. పుణ్యాత్ముడైన వీరభద్రుడు అలాగేనని రుద్రుణ్ణి సమీపించి సంతోషంతో ప్రదక్షిణ చేసి సెలవు తీసుకున్నాడు. యముని సైతం అంతం చేయగల వాడి శూలాన్ని చేబూనాడు. పాదాలకు ధరించిన మణులు పొదిగిన అందెలు గల్లుగల్లుమని శబ్దం చేస్తూ ఉండగా ఆ అనివార్యమైన వేగానికి ధరిత్రి దద్దరిల్లగా నడిచాడు. అటోపంతో కూడిన ప్రవర్తనతో వచ్చే వీరభద్రుని సైన్యపు పాదాల చేత రేగిన దుమ్ము ఉత్తర దిక్కంతా క్రమ్మింది. సభలోని వాళ్ళు దక్షుడు చూసి ఎంత భయంకరమైన కారు చీకటి అని అనుకున్నారు. చీకటి కాదు, దుమ్ము అని ఆశ్చర్యపడ్డారు. మనసులో వివేచించి చూసుకునే తెలివిని కోల్పోయారు.
ఈ ధూళి పుట్టడానికి కారణం ఏమిటి? ప్రళయకాలంలో వీచే ప్రభంజనమా? కానీ గాలి అలా వీచటం లేదే. ఉగ్ర శాసనుడైన ప్రాచీన బరీ మహారాజు ఇప్పుడు రాజ్యాన్ని పాలిస్తున్నాడు. కాబట్టి దొంగల గుంపులకు రావడానికి వీలు కాదు. గోగణం వచ్చే సమయము ఇది కాదు. కాబట్టి ఇది కల్పాంత సమయము కాబోలు. కాకపోతే ఇటువంటి ఉత్పాతల లక్షణం గల ధూళి ఎక్కడి నుంచి వస్తుంది అంటూ అక్కడున్న జనమంతా భయపడ్డారు. జనంతో పాటు దేవతలు, దక్షుడు భయపడ్డారు. ప్రసూతి మొదలైన బ్రాహ్మణ స్త్రీలు ఇలా అన్నారు. ఉత్పాతం అంటే అపశకునము, అంటే అందరికీ తెలిసిన వస్తు రూపానికంటే భిన్నమైన వస్తు రూపము. సో ప్రసూతి మొదలైన బ్రాహ్మణ స్త్రీలు అన్నారు. దక్షుడు తన ఇతర కుమార్తెలందరూ చూస్తూ ఉండగా ఏ తప్పు తెలియని సతీదేవికి ఈ విధంగా కీడు చేశాడు. దక్షుని పాపకృత్యపు ఫలమే ఈ చీకటి అని మిగిలిన స్త్రీలు ప్రసూతి అనుకున్నారు. మళ్ళీ ఇలా అన్నారు. కోపించిన దక్షుడు తన కూతురితో పెట్టుకున్న విరోధం చాలక లోక సంహార కారకుడైన రుద్రునికి క్రోధాన్ని కలిగించాడు. ఆ మహాత్ముడు ఎంతటి వాడంటే ప్రళయకాలంలో రుద్రుడు తన త్రిశూలపు కొనకు అన్ని దిక్కులలో ఉన్న దిగ్గజాలను గుదిగుచ్చుతాడు. దిక్కులు దద్దరిల్లి పగిలిపోయేటట్లు భయంకరమైన ఉరుములాంటి శబ్దంతో పగలబడి నవ్వుతాడు. బాగా వంపులు తిరిగిన విప్పారిన కోరలతో నక్షత్ర మండలాన్ని నేల రాలుస్తాడు. నానా విధాలైన ఆయుధాలను తన భయంకర హస్తాలలో ధరిస్తాడు. తీవ్ర కోపంతో భయంకరంగా కనుబొమ్మలు ముడిచి తేరి చూడటానికి వీలులేని తేజస్సుతో ప్రకాశిస్తాడు. విశాల జటాజూటాన్ని విరబోసుకొని ప్రళయ తాండవం చేస్తూ సమస్తాన్ని లయింపజేస్తాడు. అటువంటి మహాదేవునికి త్రిపురాసుర సంహారం చేసిన వానికి, చంద్రశేఖరునికి, సద్గుణాలతో ఘనతకెక్కిన వానికి, ఆ అభవునికి కోపాన్ని తెప్పిస్తే బ్రహ్మదేవునికైనా శుభాలను పొందటం సాధ్యమవుతుందా అని ఈ విధంగా భయముతో చలించే కన్నులు కలవారై దక్షపుత్రికలు అంటుండగానే మహాత్ముడైన దక్షునికి భయాన్ని కలిగిస్తూ వేలాది ఉత్పాతాలు భూమి ఆకాశాలలో కనిపిస్తున్నాయి. ఆ సమయంలో రుద్రుని అనుచరగణం నానా విధాలైన ఆయుధాలను ధరించి గోరోజన వర్ణంలోనూ పసుపు పచ్చని రంగుతోనూ ఉన్న పొట్టివాళ్ళు, ముసలి పొట్ట వంటి ముఖం గలవాళ్ళు యజ్ఞశాలా ప్రదేశంలో పరుగులు పెడుతూ కలయ తిరుగుతున్నారు. దక్షుని యజ్ఞవాటికను తారుమారు చేశారు. కొందరేమో యజ్ఞశాలపై కప్పనున్న వెన్ను దూలాన్ని, మరికొందరేమో పత్నిశాలను, ఇంకొందరేమో సదస్యశాలను, మరికొందరేమో అగ్నిని ధరించే ఋత్విక్కుల కోసం ఏర్పరిచిన అగ్నిద్రశాలను, కొందరు యజమానశాలను, కొందరు పాకశాలను ధ్వంసం చేశారు. ఇంకా కొందరు యజ్ఞపాత్రలలోని అగ్నిహోత్రాన్ని ఆర్పివేశారు. కొందరు హోమాగ్నులను ఆర్పారు. మరికొందరు హోమకుండలాలలో మూత్రాన్ని విసర్జించారు. కొందరు ఉత్తర వేదికలకు కట్టిన తోరణాలను తెంపారు. కొందరు మునులను బాధించారు. కొందరు మునుల భార్యలను భయపెట్టారు. కొందరు దేవతలను కాలు కదలనీయకుండా దారికి అడ్డుపడ్డారు. తరువాత మణిమంతుడు భృగువును, వీరభద్రుడు దక్షుణ్ణి, చండీశుడు పూషుణ్ణి, నందీశ్వరుడు భగుణ్ణి పట్టుకున్నారు. ఈ విధంగా యజ్ఞ సదస్సులోని దేవతలను, ఋత్విక్కులను పట్టుకొని వాళ్ళపై రాళ్ళు రువ్వి మోకాళ్ళతో మోకాళ్ళు పొడిచి, అరచేతులతో అరచేతులను అణిచి, మోచేతులతో పొడిచి వివిధ రకాలుగా బాధలు పెట్టగా వాళ్ళు కాందీశీకులై ఎక్కడెక్కడో దిక్కు తెలియక వెళ్ళిపోయారు. పూర్వం యజ్ఞశాలలో దక్షుడు శివుణ్ణి నిందించే సందర్భంలో భగుడు కన్ను గీటాడు. ఆ భగుణ్ణి పట్టుకుని నందీశ్వరుడు కళ్ళు పీకేశాడు. అక్కడ జనమంతా ఆహాకారాలు చేశారు. ఆనాడు దక్షుడు ఈశ్వరుణ్ణి శపించే సందర్భంలో పూషుడు నవ్వాడు. చండీశ్వరుడు ఆ పూషుణ్ణి పట్టుకొని పండ్లు రాలగొట్టాడు. ఆ రాలగొట్టడం కళింగుని పండ్లను బలరాముడు ఊడగొట్టినట్లు ఉంది. యజ్ఞశాలలో దక్షుడు నీతి తప్పి పరమేశ్వరుని తిడుతుంటే భృగువు నవ్వుతూ మీసాల్ని మెలేశాడు. దానిని గమనించిన వీరభద్రుడు భృగు మీసాల్ని పట్టుకుని పీకి పారేశాడు. వీరభద్రుడు సాటిలేని మహాదర్పంతో చెలరేగి దక్షుణ్ణి పడద్రోసి వక్షస్థలాన్ని తొక్కి వాడి అయిన పెద్ద ఖడ్గం తీసి ఎన్నో పోట్లు పొడిచాడు. కానీ మంత్రపూతమైన అనేక శస్త్రాలతో గట్టిపడిన చర్మం కాబట్టి దక్షుడు చావలేదు. వీరభద్రుడు ఆశ్చర్యపడ్డాడు. ఇతడిని ఎలా చంపాలి అని తన మనస్సులో ఆలోచించి ఆ దక్షుడి కంఠాన్ని నులిమి శిరస్సును త్రుంచి మహాకోపంతో దక్షిణాగ్నిలో వేల్చి హోమం చేశాడు. అక్కడున్న వీరభద్రుని అనుచరగణం ఆనందించారు. బ్రాహ్మణులు మాత్రం మిక్కిలి దుఃఖించారు. ఈ విధంగా వీరభద్రుడు దక్షుని యాగాన్ని ధ్వంసం చేసి తన నివాసమైన కైలాసానికి వెళ్ళిపోయాడు. దేవతలు వీరభద్రాదులచే పరాజితులై బ్రహ్మకు విన్నవించుట. శివభటుల చేతులలోని వాడికత్తులు, గదలు, శూలాలు, ఇనుప గుదియలు, రోకళ్ళు మొదలైన ఆయుధాల చేత దెబ్బలు తిని శిథిలమైన అవయవాలతో భయంతో కలత చెందిన మనస్సుతో దేవతలు బ్రహ్మచెంతకు చేరి ఆయన పాద పద్మాలపై పడి నమస్కరించి వినయంతో పరమేశ్వరుని సైనికులైన ప్రమతులు ఏమాత్రం దయలేకుండా బాధించిన సంగతంతా వివరించి చెప్పారు అని మైత్రేయుడు విదురునితో చెప్పాడు. ఇలా జరుగుతుందని ముందే తెలిసి విశ్వాత్ముడు పద్మలోచనుడు అయిన నారాయణుడు బ్రహ్మదేవుడు దక్షయాగాన్ని చూడడానికి రాలేదు. దేవతలు ఇలా నివేదించగా చతుర్ముఖుడైన బ్రహ్మ వాళ్ళతో ఇలా అన్నాడు. గొప్ప తేజ సంపన్నుడైన వాడు తప్పు చేసినప్పటికీ వెంటనే ప్రతీకారం తలపెట్టిన జనులు లోకంలో క్షేమంగా జీవించలేరు అని మళ్ళీ ఇలా అన్నాడు. యజ్ఞంలో ఆవిర్భాగాన్ని పొందడానికి అర్హత గల పశుపతిని, ఈశ్వరుణ్ణి యజ్ఞ భాగానికి దూరం చేసిన దుష్టులు, దుర్మార్గులు, ధూర్తులు మీరు.
ఏ మహాదేవుడు కనుబొమ్మలు ముడిస్తే లోకాలు లోకపాలకులు నశిస్తారో అటువంటి ఈశ్వరుని యొక్క మనస్సును దూషణ వాక్యాలని అస్త్రాలు బాధపెట్టాయి, సతీ వియోగాన్ని కలిగించాయి. మళ్ళీ యజ్ఞాన్ని నిర్వహించాలన్న తలంపు గల మీరు త్రిపురాసుర సంహారం చేసిన మహాత్ముని పాదపద్మాల్ని నిర్మలమైన బుద్ధితో భక్తి నిష్టలతో ఆశ్రయించండి. ఆ స్వామి ప్రసన్నుడైతే మీ కోరిక సిద్ధించి లోకాలకు మేలు కలుగుతుంది. ఆ మహాదేవుని సమీపించడానికి భయపడుతున్నామని భావించకండి. ఆ మహేశ్వరుని చేరే ఉపాయాన్ని చెప్పమంటే చెప్పడానికి సాధ్యం కాదు. నేను దేవేంద్రుడు, మునులు, మీరు దేహదారులు ఎవరు ఆ మహాత్ముని రూపాన్ని బల పరాక్రమాల్ని తెలియలేరు. ఆయన స్వతంత్రుడు కాబట్టి ఆయనను సమీపించే ఉపాయం చెప్పడానికి ఎవరు సమర్థులు. అయినప్పటికీ ఆయన భక్త పరాధీనుడు, శరణాగత రక్షకుడు కాబట్టి ఆ ఈశ్వరుని సన్నిధికి వెళ్దామని చెప్పి బ్రహ్మాది దేవతలు, పితృదేవతలు, ప్రజాపతులు కలిసి కైలాస పర్వతాన్ని సమీపించారు. అలా వెళ్ళిన బ్రహ్మాది దేవతాగణము భక్తజనుల మనస్సుకు ఉల్లాసాన్ని కలిగించేది, కిన్నెర స్త్రీలు విలాసంగా విహరించేది, శాశ్వత వైభవాలకు నిలయమైన నిత్య విభూతితో ప్రకాశిస్తూ సర్వశుభాలకు స్థానమైనది, సిద్ధులు యక్షులు నివసించేది, వెండి వెలుగులతో కుల పర్వతాలను జయించి ప్రకాశించేది అయిన కైలాసాన్ని దర్శించారు. వివిధ ధాతువుల రంగులతో కూడిన రత్నకాంతులతో ప్రకాశించే ఎత్తైన శిఖరాలతో కిన్నరులు, గంధర్వులు, కింపురుషులు, అప్సర జనులతో నిండిన కొండ చర్యలతో, దేవతల జంటలు విమాన విహారాలు చేసే శుభ ప్రదేశాలతో, కమనీయంగా అల్లుకున్న మల్లెల తీగలతో, దేవతా స్త్రీలు సిద్ధాంగనలతో శోభించే ఆశ్రమాలతో, తగిన సంపదలతో నిర్మించబడిన దేవతా గృహాలతో, బహువిధమైన పుణ్యభోగాలతో ప్రకాశిస్తూ పుణ్యాల పూలదండల ఆ వెండి కొండ శోభిస్తుంది. ఆ కైలాస పర్వతం మందారం, పారిజాతం, కానుగు, మద్ది, తాటి, తక్కోలం, ఎర్రకాంచనం, దిరిసెన, ఏరుమద్ది, మామిడి, కడిమి, ఈప, సర్పగంధి, నాగకేసరం, సురపొన్న, సంపెంగ, పాటలి, అశోకం, పొగడ, మొల్ల, గురువింద, కనకాంబ్రము, తామర, మోదుగ, ఏలకి, లవంగం, మాలతి, ఇప్ప, మల్లె, పనస, మాధవి, కొండమల్లె, అత్తి, రావి, జువ్వి, మర్రి, ఇంగువ, భుజపత్రి, పోక, రాజపోగ, నేరేడు, ఖర్జూరము, ఆమ్రతకము, మొరటి, కొబ్బరి, అందుగ, వెదురు, బోలవెదురు వంటి వివిధ రకాల చెట్లతో విరాజిల్లుతుంది. కోకిలలు, నెమళ్ళు, పావురాలు, రాచిలుకలు, గండుతుమ్మెదలు మొదలైన పలు రకాల పక్షులు కలకల ధ్వనులు భూమి ఆకాశాలు చిల్లులు పడేలా ప్రతిధ్వనిస్తున్నాయి. సింహాలు, దుప్పులు, ముళ్ళపందులు, అడవి దున్నలు, ఒంటెలు, కోతులు, అడవి పందులు, పులులు, కుక్కలు, నల్లజింకలు, దున్నలు, తోడేళ్ళు, లేళ్ళు మొదలైనవి అడవి జంతువులతో కూడి వెలుగొందుతుంది. అరటి చెట్లతో, తామర పూలతో, పద్మాలతో, తెల్ల కలువలతో, వింత రంగు కలువలతో ప్రకాశిస్తూ సన్నని ఇసుకతో కూడిన ప్రదేశాలలోని సరోవరాలలో విహరించే కలహంసలు, కొక్కెరలు, బెగ్గురు పక్షులు, చక్రవాక పక్షులు, కొంగలు, నీటికోలు చేసే ఇంపైన కూతలతో ప్రకాశిస్తుంది. జల క్రీడలాడుతూ విహరించే స్త్రీలు తమ చెనుదోయికి పూసుకున్న కస్తూరి, తెల్ల చందనం వంటి పరిమళ ద్రవ్యాల వాసనతో కలిసి ప్రవహించే గంగానది తరంగాలతో సమావృతమైన కైలాస పర్వతాన్ని గుర్తుపట్టి బ్రహ్మ, ఇంద్రుడు మొదలైన దేవతా సమూహము అత్యద్భుతమైన ఆనందాన్ని పొందారు. వాళ్ళ ముందు అలకాపురి కనిపించింది. ఆ పట్టణం చుక్కలతో ప్రకాశిస్తూ మంచుతో కూడి బంగారుమయమైన విమానాలతో నిండి ఉప్పారుతుంది. యక్షులతో పతివ్రత తల్లులతో ప్రకాశించే అలకాపురిని దాటారు. ఆ పట్టణానికి వెలుపల నంద, అలకనంద నదులు ప్రకాశిస్తున్నాయి. అవి శ్రీమన్నారాయణ పవిత్ర పాద పద్మాల ధూళితో పావనమై రతికేలి చేత కలిగిన శ్రమను పోగొట్టుకోవడానికి స్నానం చేసే దేవతా స్త్రీల స్థానాలపైనున్న కుంకుమ ద్రవముతో కలిసి గోరోజన వర్ణంతో ప్రకాశించే జలాలతో ఒప్పుతున్నాయి. ఆ నదులను దాటి వెళ్ళే దేవతా సమూహానికి సౌగంధిక వనం కనిపించింది. ఆ వనములో అడవి ఏనుగుల రాపిడి వల్ల మంచి గంధం చెట్ల నుండి సువాసనలు వెలువడుతున్నాయి. ఆ వాయువును అనుభవిస్తూ అక్కడి పుణ్యస్త్రీలు సంతోషిస్తున్నారు. ఆ వనములో వైడూర్యాలు పొదిగిన మెట్లతో కూడి బంగారు కలువలతో ఒప్పారే దిగుడు బావులు ఉన్నాయి. కింపురుషులు సంచరించడానికి యోగ్యమైన ఆ సౌగంధిక వనంలో బ్రహ్మాది దేవతలు ఒక వటవృక్షాన్ని చూశారు. తర్వాతి భాగంలో బ్రహ్మాదులు దక్షిణామూర్తి రూపుడగు ఈశ్వరుణ్ణి స్తుతించుట చాలా దివ్యమైన అద్భుతమైన ఘట్టము. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.